హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటి, వర్షాలు ఇంకా ఎన్ని రోజులు పడతాయి, అలాగే రేపటి రోజున స్కూళ్ళకి ఏమైనా సెలవు ఇస్తున్నారా ఏంటనే వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం అయితే కనుక ఎట్టకేలకు తీరం దాటింది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రలో పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక ఇప్పటికే పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక ఇదే సమయంలో వాతావరణ శాఖ మరో షాక్ ఇచ్చింది. మరో ముప్పు ముంచుకొస్తోంది అని చెప్పేసి ముందుగానే ప్రకటించింది. ఈ నెల 24వ తేదీన మరో అల్పపీడనం ఏర్పడనుందని, ఈ ప్రభావంతో రానున్న 5 రోజుల పాటు కూడా భారీ వర్షాలు, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ భారీ వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ అయితే చెప్తుంది. ఇక ప్రస్తుత పరిస్థితి చూస్తే పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అల్లూరి, ఏలూరు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక అలాగే కృష్ణపట్నం, వాడరేవు, నిజాంపట్నం, మచిలీపట్నం, కాకినాడ, గంగవరం, విశాఖపట్నం, కళింగపట్నం పోర్టుల్లో 3వ నెంబర్ ప్రమాద హెచ్చరిక ఇంకా కొనసాగుతోంది. ఈ నెల ఆదివారం వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ కారణంగా రానున్న 2 నుంచి 3 రోజుల పాటు ఉత్తరాంధ్రతో పాటుగా కోస్తా, రాయలసీమ జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ముందస్తుగానే హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు భారీ వర్షాల కారణంగా ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద ప్రవాహం కొనసాగుతోంది. ప్రస్తుతం బ్యారేజీ వద్ద 3.25 లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో, అవుట్ఫ్లో కూడా కొనసాగుతోంది. ఇక స్కూల్స్కి సంబంధించి చూసుకుంటే ఏపీలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పరిస్థితులను బట్టి ఆయా పాఠశాలలన్నిటికీ కూడా సెలవులు ఇవ్వాలని ప్రభుత్వం అయితే కలెక్టర్లను ఆదేశించింది. ముఖ్యంగా శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం ఇలా కొన్ని జిల్లాల్లోని పాఠశాలలన్నిటికీ కూడా కలెక్టర్లు అయితే ఇప్పటికే సెలవులు ప్రకటించారు. అదనంగా ఇప్పుడు విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాలోని విద్యా సంస్థలు కూడా సెలవులు ప్రకటించే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే కనుక ఆయా కలెక్టర్లకు అయితే కనుక ఆయా జిల్లాల పరిస్థితిని బట్టి, అక్కడ కురుస్తున్న వర్షాన్ని బట్టి, అక్కడ పరిస్థితిని బట్టి వర్షాలను సమీక్షించిన తర్వాత ఇలాగే కొనసాగుతున్నట్లయితే విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సిఫార్సు చేశారు. అందుకే భారీ వర్షాలున్న ప్రాంతాల్లో తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు సెలవులపై సమాచారం తెలుసుకోవడం ముఖ్యం. ఎందుకంటే వర్షాభావ ప్రభావం కారణంగా సెలవులు అప్పటికప్పుడు ప్రకటిస్తున్నారు అధికారులు. అందుకే తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు సమాచారం అయితే తెలుసుకోమని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.